ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈరోజు నేను అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాలనుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు ఒక కర్రీ చేయబోతున్నానండి. అదేంటంటే ఇదిగోండి దోసకాయ అండి. కట్ చేశాను, చిన్న పీసులుగా కట్ చేశాను. ఇదిగో అందులోకి 2 టమాటాలు వేసానండి. ఇదిగో ఒక ఉల్లిపాయ వేసానండి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ. చూసారా? ఇదిగోండి కొత్తిమీర. చూసారా ఫ్రెండ్స్? ఇందులో వెరైటీ ఏంటంటేనండి, ఇదిగోండి ఇవి ఏంటో తెలుసా మీకు? ఎండు చేపలండి. ఇవి కడిగాను, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూసారా? కర్రీ ఎలాగా అనేది మీకు చూపిస్తాను. ఇదిగో బౌల్ అయితే మూకుడైతే పెట్టేశానండి. ఇదిగో దాకా మాడిపోతుంది. ఇదిగో ఆయిల్ అయితే వేసానండి దీంట్లోకి. దీనికి సరిపడగా ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే, ఎండు చేపలు కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి మరి ముందుగానే, అవి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకుంటే కూరలో చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రై చేసుకుని వండుకోవాలి ఎండు చేపలు. దోసకాయ కదండి, మరి అది తొందరగా ఉడకదు కదా, ఎక్కువసేపు ఎక్కువ టైం ఉడకాలి కదండి దోసకాయ. అందుకని ఎందుకంటే ఇప్పుడు ఎండు చేప ముందుగానే నూనెలో ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, దోసకాయ ఉడికిపోతుంది. చాలా టైం ఉడకాలి ఇది. ఉడికేటప్పటికి ఈ ముక్క కరక్కోకుండా పీస్ పీసులు అవ్వకోకుండా అయితే ఉంటుందండి. ఇది కొంచెం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను ఇవి నేను. చూసారా? ఇగో నూనె వేసాను కదండి, మరి నూనె కాగిందో లేదో చూద్దాం. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే కొంచెం పసుపు వేసుకుందామండి. కొద్దిగా కొంచెం వేసాను. అంటే వేపుతాం కదండి, మరి ఇది ఎండు చేపలు కదా, కొంచెం నీసు వాసన గట్రా రాకుండా ఉంటుంది. అయినా మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాము. చూడండి ఇప్పుడు అదిగోండి, పసుపు వేసుకుని వేయించుకుంటే టేస్టీ కూడా ఉంటుందండి. తినేటప్పుడు కూడా నోటికి కొంచెం టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ. వేగుతున్నాయి కదా మరి దోసకాయ ఎండు చేప. చూసారా ఫ్రెండ్స్? ఇది వేగిన తర్వాత చూపిస్తాను, చూద్దామండి. ఇదిగో ఎండు చేపలు అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయండి. చూసారా? ముక్క కూడా ఎక్కడ కూడా వెళ్ళలేదు, బాగున్నాయి కదా. కర్రీ ఎప్పుడు చేసినా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇగో ఫ్రై చేస్తానండి, ఇది పక్కన పెట్టేశాను. ఎందుకంటే దోసకాయ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం ఎందుకంటే ముందుగా వేయించుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి.
చూసారా మరి, ఇదిగో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. ఇందులో పచ్చిమిరపకాయలు వేసాను కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. మరి ఎందుకంటే అండి రేపు చేతితోటే కదండి, మరి ఒక చేతితో వీడియో చేస్తున్నాను, ఫోన్ పట్టుకున్నాను కదండి, మరి అందుకని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేసాను కదా. ఎందుకంటే దోసకాయ గట్టిగా ఉంటుంది కదండి, కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకున్నాను నేను. నాకు ఆయిల్ సరిగ్గా లేకపోతే తిన్నట్టు ఉంటుందండి. ఇదిగో రైస్ అయితే అయిపోయిందండి, కుక్కర్లో పెట్టేశాను. టీ పెట్టుకోలేదండి, ఇంకానే టీ కూడా పెట్టుకోలేదు. మొత్తం వంట అయిన తర్వాత పెట్టుకుందాం అనుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, మరి ఈ ఎండు చేపలు ఎందుకైతే వండుతున్నానంటే ఇప్పుడు నాన్ వెజ్ లేకపోతే ముద్ద అయితే తినలేమండి. నేనైతే తినలేనండి. మరి చికెను గుడ్లు తినొద్దని చెప్తున్నారు కదా, ప్రతి దానిలో గుడ్డు వాడేదాన్ని నేను, మరి గుడ్డు తినకూడదు అన్నారు కాబట్టి నేనైతే ఇవి ఎండు చేపలు వేసుకున్నానండి. ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టం. సరే మరి ఉల్లిపాయలు అయితే సగం వేగిపోయినాయండి. చూసారా, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోని టమాటా వేసేసుకుందామండి. టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసానండి. టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. లైట్గా ఇవి కూడా వేగిన తర్వాత దోసకాయ ముక్క వేసేసుకుందామండి మనం. ఒక్క నిమిషం అలా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు మనము ఇవి వేగిన తర్వాత దోసకాయలు వేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక్క 5 నిమిషాల్లో అయిపోతుందండి కర్రీ. ఇప్పుడు మనం టమాటా వేస్తున్నాం కదా, దోసకాయ కూడా పులుపే కదండి. మనం ఇంకా పులుపు అనేది వేసుకోవసరం లేదు, సరిపోద్దండి. టమాటా పులుపు, ఈ దోసకాయ పులుపు అనేది ఈ చేపలకు పట్టి చాలా బాగుంటుందండి టేస్టీగా. పులుపు అయితే మనకు అవసరం లేదండి ఇంకానే. సరేనండి, మరి ఇదిగో దోసకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఒకసారి గట్టెట్టు కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే మగ్గాలి కదండి, మరి ఇవి దగ్గరికి మగ్గిపోవాలి బాగానే.
మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి మరి దోసకాయ మగ్గిపోయిందే లేదో. దోసకాయ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇందులో మరి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి సాల్ట్ వేసాను. పక్కన టీ పెట్టానండి. టీయా చూసారా, అయ్యో పొంగిపోతుంది. స్లిమ్ చేసేసానండి స్టవ్. ఇదిగోండి ఇందులో మనం కారం వేసుకుందామండి సరిపడగానే. ఒక చేతితో కదా అది ఇది చూసుకోవాలంటే అవ్వట్లేదండి. ఎందుకంటే మరి చెయ్యాలి, అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కదా. చేతులకు కష్టమైనా సరే మనం ఇష్టంగా ఏదైనా చేసుకోవాలంటే చేసుకో తప్పదు కదండి. మరి ఇదిగో కారం అయితే వేసాను. చూసారా, దోసకాయ ముక్క బాగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి బాగానే. చూసారా, కారం అయితే సరిపడగానే వేసానండి. కొంచెం రెడ్ కలర్లో వచ్చింది కదా, అంటే కారం బాగా ఎర్రగా ఉందండి, అందుకని ఆ కలర్లో కనపడుతుంది. తక్కువ వేసినా సరే. ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ పోసాం కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి చేపలు, ఈ ఎండు చేపలు అయితే వేసేసుకుందామండి ఇందులోని. ఇదిగో చూసారా, వేసాను. ఒకసారి గట్టెట్టి కలుపుకుంటే సరిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, మరి ఇందులో పులుపు తినోళ్ళు అయితే పులుపు వేసుకో అవసరం వద్దండి. ఈ ఎండు చేప వేసాం కదా, టేస్టీగా ఉండాలంటే కొంచెం పులుపు వేసుకోవాలంటే మాత్రం ఇదిగో కొంచెం ఒక కూతంతా నానబెట్టానండి నేను, చింతపండు నానబెట్టాను. కొంచెం పోద్దాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నాకు పులుపు ఇష్టమేనండి. మూత పెట్టేసుకున్నాము. స్టవ్ ఆపేసానండి. టీ మరిగి మరిగైతే అంటించాను. ఇది రెడీ అయిన తర్వాత పులుపు పోస్తాడు చూపిస్తాను మళ్ళీ మీకు. పులుపు పోసుకుందాం. ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. ఇదిగోండి చూసారా, ఉడుకుతుందిగా, ఉడకాలి.
చూద్దామండి. ఇదిగో దగ్గరికి అయితే ఎగిరిపోయింది కదా. పులుపు మరి నానబెట్టాను కదా, ఇదిగో పులుపు నానబెట్టుకున్నది పిసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదైతే ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు ఇదిగోండి వేసాను, చూసారా. ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. చూసేద్దామండి. మరి పులుపు వేసాను కదా, పులుపు వేసిన తర్వాత మూత పెట్టేసాను. ఇదిగో చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. చూసారా ఫ్రెండ్స్,
మధ్యాహ్నం వస్తావా?
ఇదిగోండి ఎండు చేపలు. ఎందుకు ఏ పని అంటే అసలు కొంచెం కూడా ఎడవలేదు. చూసారా ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయండి. మనం అలాగా ముందుగా వేయించి పెట్టుకోవాలి. ఇదిగో చూసారండి, కనిపిస్తుందండి మీకు, కొంచెం కూడా ఎడలేదు. అదే మామూలుగా వేపకుండా వేసుకుంటే ఈ ఇడిపోతాయండి మధ్యలోని. అన్నీ కరెక్ట్గా సరిపోయి కూర కూడా బాగా దగ్గరికి అయిపోయిందండి. ఇక ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
ఏ అక్క పండు వాళ్ళు పేస్ట్ చేస్తున్నా
ఇదిగోండి కొత్తిమీర వేసుకున్నాను. బాగుంది కదా, చూసారు కదా మరి ఫ్రెండ్స్. మరి కర్రీ దోసకాయ ఎండు చేప కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, వండుకోండి, తినండి. టేస్టీగా ఉంటే కామెంట్ చేయండి నాకు. ఓకే ఫ్రెండ్స్, మరి కర్రీ చేసే ప్రాసెస్ అంతా మీకు చూపించాను కదా. ఇదిగోండి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను.
ఏ అక్క పండు వాళ్ళు చూడే అక్క పండు వాళ్ళు చూడు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో రేపొద్దున కలుద్దామండి. కర్రీ అయితే సూపర్ కదా, కామెంట్ చేయండి.